ఈ రకంగా బలత్కరించడం, బెదిరించడం, అత్యాచారాలకు పాల్పడడం ఇది అత్యంత దురదృష్టకరం, దుర్మార్గం. నిజంగా ఇలాంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి మరి ఆ నిర్వాహకులకు ఆ పిఏ, ఎమ్మెల్యే గారి పిఏకు బంధుత్వం ఉంది లేదా చుట్టరికం ఉంది. ఆ చుట్టరికమా లేదా పరిచయమా ఏదైనా కూడా ఎంతో సేఫ్టీగా ఉంటారు నా పిల్లలు అనుకొని పంపించినటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశలను అడియాశలు చేస్తూ ఈ రోజు అమ్మాయి యొక్క భవిష్యత్తును నాశనం చేసి ఆమె కనీసం ఫేస్ బయటికి చూపించుకోలేనటువంటి పరిస్థితిలోకి ఈ రోజు ఒక హాస్టల్లో ఉండి ఒక సెక్యూర్ గా ఉంటది, ఒక సెక్యూరిటీ ఉంటది, 10 మందితో కలిసి ఉంటే మాకు ఎలాంటి భయం ఉండదు, హాస్టల్ అంటే ఒక అమ్మ, ఒక తండ్రి, ఒక తల్లిదండ్రుల పాత్ర ఉంటది అనేటువంటి నమ్మకంతో ఇవాళ వస్తే ఇలాంటి ప్రైవేట్ హాస్టల్ దగ్గర సరైనటువంటి నిఘా లేకపోవడం మూలంగా తమ ఇష్టానుసారంగా ఏం జరుగుతుందో కొన్ని తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఇదొక కొత్త రకమైనటువంటి సంఘటన. అక్కడ ఏమేమి ఉన్నాయని బయటికి లాగాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. మరొక్కసారి కూడా మేము గట్టిగా ఇలాంటి దుర్మార్గులకు శిక్షించాలి. వాళ్లకుండే అటువంటి పదవులను లేకుంటే ఇంకొక దాన్ని ఎరవేసి లేదా బెదిరించి లొంగ తీసుకొని మరి ఇబ్బంది పెట్టి మహిళల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి దుర్మార్గులకు కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.